బాగుంది టీ. ఇలా ఏదో పని ఉంటే పొద్దున్నే లేవచ్చు, ఏం పని లేకుండా పొద్దున్నే లేవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, క్షేమ ఏమనుకోమాకండి.
నేను అడిగితే నీకిచ్చేస్తే ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, చూసారుగా ఫ్రెండ్స్. ఇదిగో పొద్దున్నే లేసాము, వాటరింగ్ చేసాము, చూసారు కదా ముక్క వాటరింగ్ అయితే అయిపోయిందనమాట. వాటరింగ్ అన్నది ఆలోచించాల్సి వస్తుంది ప్రతిరోజు. వాటరింగ్ ఇబ్బంది అయిపోయింది నాకు. ఏం చేయడానికి కాదండి, నీళ్ళు సరిపోవట్లేదని. పక్కన సవ్వగా వచ్చినా కానీ వాడచ్చంట బాబా, అడిగి చూద్దాము.
తప్పకుండా వా- తడపచ్చా ఎవరన్నారు?
వాడచ్చంట. ఉప్పు నీళ్ళు ఉండకూడదంట, సప్పగా ఉండొచ్చంట, ఉప్పు ఉండకూడదంట. సో అది వాటరే ఏదైనా ప్లాన్ చేయాలి, ఎవరన్నా అడగాలని చెప్పేసి అనుకుంటున్నాము. పక్కన వాళ్ళు ఉన్నారు, అడిగి చూద్దాం ఈరోజు ఏమంటారు ఏంటో. ఒక మూడు నెలలు దేవుడి దయ వల్ల మూడు నెలలు వాళ్ళు ఇచ్చారు అంటే కనుక కొద్దిగా అదృష్టంలో ఫీల్ అవుతాను. అది ఈరోజు అడగాలి. తర్వాత మధ్యాహ్నం బాజాన్న వస్తారు కదా, బాజాన్న వచ్చిన తర్వాత ఇల్లు ఒకసారి టేస్ట్ చూసి వాటరు ఉప్పు నీళ్ళు కాదు సవ్వగా ఉన్నాయి అంటే, సప్పగా ఉన్నాయి అంటే కనుక ఇక మన ఇంటికి గడియ గడియకి తల తల తానాలే, మామూలుగా ఉండదు. నీళ్ళన్నీ కారిపోయి వరదైపోతూ ఉంటుంది. ఏంటి ఇదంతా ఇలా అయిపోయిందని జనాలు వస్తూ ఉండాలి, అలా తడుపుతా. సో అదండి, ఇంకా వర్కర్స్ రాలేదన్నమాట. మనదైతే వాటరింగ్ అయిపోయి కూడా గంట అయింది మనం తడిపేసి కూడా. ఇదిగో పంపులు కూడా వచ్చేసినాయి, తొమ్మిదిన్నర అయిపోయింది. పనులు అయితే స్టార్ట్ చేశారు.
సిమెంట్ ఏది?
ఇదిగోండి ఆ చివరి గోడ వరుసలు అయిపోయారు. అదిగోండి అప్పుడే రావటం, గోడ వరుస లేపటం.
పర్లేదులే.
అది
ఇందులో వేసుకొచ్చిదా కొంచెం.
ఈ టీ కావాల్సిన గ్లాసులు, పాలు, పంచదార, టీ పొళ్ళు.
అనుకున్నా మొన్న డబ్బులు.
పంచదార తాళ్ళు ఉండా లేవా అని చూడు.
అమ్మా టీ ఎంతమ్మా? కొత్త వాళ్ళని తీసుకుంటున్నారా టీకి?
ఓవర్ యాక్షన్ చేయకు.
ఆగండి, టీ కాదు కాఫీ. ఏ అమ్మాయి చేతిలో మీరు అమ్మ ఇప్పుడే కొంచెం మంచినీళ్ళు ఒక డెబ్బై ఇస్తున్నాయా?
బాబాయ్ మొత్తం పై పైన మెయింటెనెన్సా బాబాయ్?
బాగా చప్పగుందేమో. మంచినీళ్ళు ఉంది అంత తాగేది నాకు తెలియట్లేదు.
కొత్తగా పెట్టుకోవడంగా ఎక్కువ మందికి వండమంటే వండిద్ది.
అది నీరు.
అన్న టీ తీసుకోండి అన్న. ఎంతమ్మా?
పది రూపాయలు ఒక చాయ్. రా, నువ్వు కింద ఉంటావా, నేను కింద తీసుకొస్తే.
సాక్ష్యం అన్న, లేకపోతే మనం ఏదో చేసామని అనుకుంటారు.
చూడొచ్చు తమ్ముడు, చుట్టూ ఈ పైపు పగలకుండా చుట్టూ ఒలిపించు,
ఒలిపించిన.
ఒలిపించి దాని మీద జాయింట్ వేద్దాం. ఏం
ఇదిగోండి మున్సిపాలిటీ బండి వచ్చింది, పైపు ఇరగ కొట్టేసి వెళ్ళింది, కాలువలు ఇరుక్కుపోయి. మొన్నేం అది, ఇప్పుడేం ఇది, మనకేం ఇంటి పని ఉంది, వాటర్ ఆగిపోతాయి. ఇలా ఏదో ఒకటి ఉంటుంది అన్నమాట. ఇలా ఏదో పంచాయతీ నాకు ఉండాలి. ఇంకో బయట చెప్తే మిషన్కి ఐదు వందలు అంట, నేనే పగలగొట్టుకుంటున్నా. వాళ్ళదేముంది, వాళ్ళు పగలగొట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మధ్యలో తిప్పలు పడేది ఎవరు? మనం. ఏం చేస్తాం, వాళ్ళ నిర్లక్ష్యానికి కూడా నేను బాధ్యుణ్ణి. అంటే మొత్తం పగలగొట్టే అటు ఇటు నేనే పగలగొట్టుకున్నా, ఏం చేస్తా? మిషన్కి ఐదు వందలు అంట, పగలగొట్టినోడికో రెండు వందలు అంట, చేసిన వాళ్ళకో రెండు వందలు, సామాన్లు అయ్యి.
కోపం లేకుండా.
అదేగా ఎవరైనా అలా చేయాల్సిందే. కాకపోతే వేరే వాళ్ళు ఏంటంటే మార్జిన్ ఎక్కువ పెట్టుకొని తీసేసుకొని.
ఇది కూడా పగిలిందా ఏంటి?
ఇది ఇరిగిందిగా, ఆహా, ఈ కప్లింగ్ వేయడానికి ఇదంతా లేపాలిగా, బలవంతంగా లేపి తిరిగిపోద్ది కదా.
ఆహా, ఇక్కడ. ఉమ్. అటు కూడా అటు తీసావా?
భోజనానికి దిగుతున్నారా? వచ్చేయండి, పైకి వచ్చేయండి.
భోజనం టైం అయిందండి, భోజనానికి దిగుతున్నారు. కూరమ్మా
వంకాయ బఠానీ.
వంకాయ బఠానీ. గురు నీది?
దొండ.
నేను నేను టమాటా బఠానీ. ఇద్దరం తెలీదు, నాకు తెలీదు తనకు తెలీదు, మా ఇద్దరి సేమ్. తర్వాత వంకాయ వేసింది, నేను టమాటా వేసింది.
మీరా నీదేంటి? టమాటా పచ్చడి అని దొండకాయ బెండకాయ?
బెండకాయ.
బెండకాయ దొండకాయ, నువ్వు నా గుండెకాయ.
అబ్బా.
అల్లు అర్జున్ వాళ్ళ కూతురుది అయ్యో, అది కాపీ రైట్స్ వస్తాయి. గురు నీదేం కూర? నవీన్
ఆ చెప్పాగా ఈ మీరాలంతా లిమిటెడ్.
ఆ? వేలు మండిపోతుంది.
గురు మనమంతా బ్యాచ్ గురు.
బాబాయ్ కూర నే- నేను రా. ఆ, ఆ, నేను కూర ఇస్తాను తీసుకో. ఆ. నువ్వు అంత ఫాస్ట్ తింటావుగా.
ఏమైందమ్మా ఏంటి చేతి బొక్కలు పడ్డాయిగా, మంట పడుతుందా? ఏ నవీన్ తినిపించు నవీన్. అలా తిందా? ఆడదంటే ఆడదానికి శత్రువు కాదన్నారు కానీ మొగుడికి శత్రువు అని నేను చెప్పలా.
ఏంటిరా?
నీళ్ళంట.
బాగున్నానండి, ఇప్పుడే ఊరి నుంచి వచ్చాను నేను. వాళ్ళు తినేస్తున్నారుగా, ఈరోజు మాది ఇంకా అవ్వలేదు. మా ఆవిడ టమాటా బఠానీ గుడ్డు చేసిందనమాట. ఈరోజు మేము ఇంక ఇంట్లోనే తిందాం, వాళ్ళతో ఏం తింటాం బాబు. వేయరా నువ్వే.
వేడిగా ఉందేమోరా చూడు సాజీ.
ఏం లేదమ్మా, నోరు ఎత్తుక్కుపోద్ది.
పెట్టి దాగుమా, నేను పెడతా నాకు అక్కడ నేను.
ఇదిగోండి మేము ఇక్కడ తినేస్తున్నాం భోజనం.
ఇంతకుముందు ఉండేనా బఠానీ టమాటా?
వండలేదనుకుంటా, మటర్ పలావ్ ఉండవు కానీ ఇది వండలే.
మేము ఆడుకుంటా ఉంటాం, నువ్వు తినేసి వచ్చేసాయి.
బాగుంది.
బాగుందా? ఇది సూపర్ అంట.
టమాటా ఎండు చేప వండినట్టు వచ్చింది ఫస్ట్ వాసన.
అవునా?
మీరు అది వండుకుంటున్నారేమో అనుకున్నా. అదిగో ఈరోజు అక్కడ మెట్లు ల్యాండింగ్ ఉంది కదండి, మెట్లు వాటికి అది పోస్తున్నారు, సెంటరింగ్ పెడుతున్నారు అనమాట. అంటే మనకు స్లాబ్ ఎలా వేస్తారో అలాగా ఇలా ట్యాపర్గా పెడతారనమాట. చేస్తున్నారు అక్కడ మెట్లు ల్యాండింగ్కి ర్యాంప్ వేస్తున్నారు అనమాట.
మంచినీళ్ళ స్పీడ్ స్పీడ్గా అవుతుందండి. ఇదిగోండి మెట్ల ల్యాండింగ్కి సెంటరింగ్ చేస్తున్నారు. కాఫీ పెట్టానండి నా చేత్తోనే కాఫీ. సెంటరింగ్ పని జరుగుతుంది. అమ్మా మా లక్ష్మి, ఆ బయట నువ్వు కట్టమాకలే మెట్లు, సరేనా?
చిన్న మారింగ్
ఇటు వరకు అంటే నీ ఇష్టం, కానీ
उसके विला में बोला ना
మెట్లు కడుతుందండి రాయి అందియడానికి. ఈ పిల్ల బాగా హైటు, మినిమం తొమ్మిది అడుగులు ఉంటుంది.
वो खिड़की का मोत्ता सुनना मारना मारते
ఇంకో రాయి పెట్టుకోపోయా పక్కన ఇటువైపు, లేకపోతే మీదకి అయిపోద్ది. ఒకసారికి అంత హైట్ లేపలేవుగా.
वो क्या हुआ कहते तो ये खिड़की को मोत्ते करने नीचे।
ఇదిగోండి మొత్తం పిల్లర్ హైట్ వరకు మొత్తం గోడలు వేసాయి అనమాట. నిన్న నేను చెప్పా కదా నిన్నటి వీడియోలో స్టోరేజ్ రూమ్ లేదని, లేదు కడుతున్నారు స్టోరేజ్ రూమ్. మీరు ఎక్కడ దాకా వచ్చింది స్టోరేజ్ రూము?
ఏ రూము
స్టోరేజ్ రూమ్
అదే బాత్రూమ్ అయిపోయింది. దానికి సెంటరింగ్ పెట్టాలి.
ఎక్కడ కరెక్ట్గా దానిపై నుంచి వచ్చిద్దా, ఇంకా హైట్ వచ్చిద్దా?
లేదు, దానిపైన
ఇంకో ఫ్రెండ్స్ అక్కడ నుంచి సుమారు రెండు రెండున్నర అడుగులు ఉంటుందా? రెండున్నర అడుగులు ఉంటుందంట. ఏమైంది సిగ్గుపడుతున్నా? ఏమైంది సిగ్గుపడుతున్నా? ఏంటో నాగుల మీద సిగ్గుపడుతున్నాడండి ఈరోజు. మరి ఏం జరిగింది?
ఇవాళ కామెంట్స్ అన్నీ మీకే.
ఆయన నెంబర్లు అడగడం మొదలు పెట్టారు.
ఇవాళ పో ఇవాళ పో
ఇంకా ఇస్తానండి. నెంబర్ అడుగుతున్నారుగా, మేస్త్రి నెంబరు. ఇప్పుడు కాదు, కొద్దిగా ఇంకొంచెం వర్క్ ఫినిషింగ్ అయిన తర్వాత అప్పుడు మీకు నచ్చింది కదా, అప్పుడు ఇస్తాను.
కొద్దిగా ఇస్తాను.
నాకు తెలియదు కదా అది.
ఇవాళ ఈ బెల్ట్ది చూపించు. హై.
ఇంకొండి అయిపోయింది పని. వాష్ చేసుకున్నారు, చేతులే కడుక్కున్నారు. ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు వర్క్ ఏం జరిగింది ఏంటి అన్నది చూపిస్తాను నేను. మేస్త్రులు అయిపోయిందండి పని. ఇదిగోండి ఈరోజు పని ఎక్కడ దాకా వచ్చింది అంటే మీకు తెలుసు కదా, నిన్నటి దాకా అదిగో ఆ ఎడ్జ్ ఉంది కదా, దాని వరకు చేశారు. ఇప్పుడు దానిపైన గోడల వరకు లేపారనమాట. ఈ బెడ్రూమ్లో చూసారు ఇదంతా కంప్లీట్ చేశారు పై వరకు. నెక్స్ట్ హాల్లో కూడా కంప్లీట్ అయిపోయింది పై వరకు. తర్వాత బాత్రూంలో కానీ, ఈ బాత్రూంలో గోడ కట్టిలా నిన్న వీడియోలో నేను చెప్పాను కదా, స్టోరేజ్ రూమ్ ఉంటే బాగుండు, మళ్ళీ అది రెండు అడుగులే కదా లోపలికి వెళ్ళాలంటే నాకు చాలా ఇబ్బంది అయింది అది ఇది అని. అను కావాల్సిందే అని అంటే సరే అని చెప్పేసి చెప్పాను. సరే అని చెప్పేసి ఇంకంతవరకు కట్టడం ఆపేశారు. ఈరోజు ఏంటంటే ఈరోజు రేపో మరి ఇది కూడా పోస్తారనమాట స్టోరేజ్ రూమ్కి. సో ఇదొకటి ఇదొకటి, ఇంకా హాలు కంప్లీటు, పైన కంప్లీట్, కిచెన్లో కూడా పైన వరకు కంప్లీట్ అయిపోయింది. కిచెన్లో అక్కడ ఒక కిటికీ, ఇక్కడ ఒక కిటికీ వస్తుంది. నెక్స్ట్ ఇదంతా అయిపోతే తర్వాత ఇదిగోండి మెట్లు ల్యాండ్ సెంటరింగ్కి ఇదిగో ఇక్కడ ఇక్కడ వరకు లేపారనమాట. ఈ పోస్టులు మొత్తం సెట్ చేశారు కింద సెంటరింగ్ మెట్లు ల్యాండ్ అనమాట. ఇంత వెడల్పు వస్తుంది మెట్లు. అనా మీరా ఇది ఎంత వెడల్పు మెట్లు?
ఆ?
మెట్లు వెడల్పు ఎంత?
మొత్తం ప్లేసా?
వెడల్పు వెడల్పు కాదబ్బా, ఇది ఎన్ని అడుగులు ఉంటుంది ఇలా వెడల్పు అని?
ఒక్కొక్క మెట్టు వచ్చేదా మనకి? ఇదా
మూడు అడుగులు ఉంటుందా?
మూడు అడుగులు
అది నాకే కబడ్డీ
ఇదిగోండి మూడు అడుగులు వెడల్పు అనమాట. అక్కడ వరకు వేశారు. బాగానే ఉన్నాయి కదా, మరీ కొండల్లో లేకుండా బాగానే ఉంది, సరిపోద్ది అంట.
బాగానే ఉంటాయి, సరిపోయింది. హైట్ కూడా మనకి ఆరు అంగుళాలే వచ్చేది. ఆరు అంగుళాల హైటు, తొమ్మిదిన్నర దాకా, ఆరున్నర
ఆరున్నర హైటు,
ఆరున్నర.
ఆరున్నర హైటు, తొమ్మిది పాతిక ఎడల్పు.
తొమ్మిది బాకి.
ఇదిగోండి ఇటు సైడ్ కూడా అయిపోయింది కంప్లీట్. వాస్తు ప్రకారం సందోదలాలని చెప్పేసి సందోదిలేరు. సో అది ఇక్కడ దాకా
ఏ సబా కోన झाडाको ట్యాప్ వస్తుంది.
రేపు వేస్తారన్న ఇది సెంటరింగ్ అదే
రేపు వస్తారు. రేపు రాడ్ బిల్డింగ్
రాడ్లు కట్టేయటం, కంకర వేయటం, మెట్లు కూడా అయిద్ది కొంతవరకు.
మొత్తం అయిపోతుంది.
రాడ్ బిల్డింగ్ వాళ్ళు వస్తే రేపు అయిపోయింది.
సో అది ఇక్కడ వరకు అయింది ఈరోజు పని. అదండి, ఓకేనా?
బాత్రూమ్ బేసిన్ హైట్ తలకాయ తగలకుండా
ఏంటిది ఏంటిది అది? ఇదిగో నువ్వు ఇలాంటివే చెప్పాలి మేస్త్రి.
ఇది ఈ హైట్కి ఈ హైట్కి అయితే బేషన్ పెట్టిన తర్వాత తలకు తగిలిద్ది అని చెప్పి ఇక్కడ స్టెప్ లేపాం పైకి,
చెప్పు, ఇక్కడ స్టెప్ ఎందుకు అంటే బాత్రూమ్కి వచ్చి తలకు తగిలి గతం మర్చిపోతే బాగోదు.
అందుకని హైట్ లేపాం.
సో అది
ఇలాంటివి చూసుకో. మెట్లు కూడా ఫ్రీగా వస్తాయి అప్పుడు అట్లా చేయటం వల్ల.
అదండి సంగతి, విన్నారు కదా అది.
మేస్త్రి దగ్గర చాలా విషయం ఉంది, కాకపోతే బయట పడతల్లా, మొహమాట పడుతున్నాడు. నిదానంగా ఇల్లు పని అయ్యేలోపు అంతా బయటకు వచ్చేసిద్ది.
చిలిపి చిలిపి
అది
కోసా కొనమన్నా
ఇల్లు కడుతున్నామని చెప్పి హెలికాప్టర్లో కూడా వచ్చి చూస్తున్నారండి, నాకు కూడా ఇల్లు కడుతున్నాడని.
ये क्या था भाई, क्या था
అది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.
तू इधर क्या नहीं रहता क्या?
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో పాత వీడియోలు ఎవరైనా చూడాలంటే వన్ టూ త్రీ అని చెప్పేసి మన ఛానల్లో ఉంటాయి, ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? సరే, ఇది ఈరోజు వీడియో.
सब ये ये बोर्ड लाना, साइड सकले लाना।
ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఓకేనా? Bye friends.